ప్రభుత్వం ఏర్పడినాక కేవలం దోచుకో దాచుకో అనే రీతిలో కూడా పోతూ ఉంది. ప్రతి వ్యవస్థలో కూడా అవినీతిమయం కూడా ఎక్కువైపోయింది. ఈరోజు ప్రజాధనాన్ని, ప్రజల యొక్క ఆస్తుల్ని కూడా దోపిడీ విధానంతో ఈరోజు ఎక్కడ చూసినా దోచుకుంటారు. దాంట్లో భాగంగానే అనేకమైన ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు కూడా ఈ ప్రభుత్వం, మరీ ముఖ్యంగా కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఒక medical college, super speciality hospital ఉండాలని చెప్పి, అది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు అనేది కూడా అప్పటికప్పుడు కూడా శాంక్షన్ చేసి, తర్వాత 8,000 కోట్ల రూపాయలు కేటాయించి వెంటనే దాదాపుగా 3,000 కోట్లకు పైబడి ఖర్చు పెట్టి 7 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రజలకు అంకితం కూడా చేసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి యొక్క వర్గానికో వారికో సొంతం మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తూ వారికి కేటాయించడానికి ప్రయత్నాలు జరుగుతున్న దానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దాదాపుగా కూడా 26 రోజులు 27 రోజుల నుంచి కూడా ప్రజా ఉద్యమం పేరిట కోటి సంతకాల పేరిట కూడా ఈరోజు కూడా జరుగుతూ ఉంది. ఈ కోటి సంతకాల సేకరణ ఒక ఉద్యమంలా ఈరోజు కూడా జరుగుతూ ఉంది. కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కూడా అవుతున్నారు. ప్రజలకు ప్రభుత్వానికి చెప్పడానికి వెంటనే మళ్ళా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి. కానీ ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వాన కురిసినట్లుగా ఉంది. ఎక్కడ కానీ ఇంతవరకు కూడా దాని నుంచి వెనక్కి పోవడం లేదు. కాబట్టి వెంటనే చేయడానికి ఒక ఉద్యమాన్ని, అంటే ఒక ర్యాలీని కూడా మేము 12వ తేదీ బుధవారం ప్రతి అసెంబ్లీ నియోజక కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ కూడా తీసుకొని పోతున్నాం. దాంట్లో భాగంగానే జిల్లా కేంద్రమైన అనంతపురం పట్టణంలో కూడా మన అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీసు వరకు కూడా ఈరోజు ఒక ర్యాలీ తీసుకొని ప్రజా ఉద్యమం పేరిట కూడా తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెంటనే ఆ జీవోను ఉపసంహరించుకోవాలని చెప్పేసి అన్ని 10 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్వహించాలని చెప్పేసి ఒక మెమరాండం కూడా ఇవ్వబోతున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజలు, యువతి యువకులు, విద్యార్థులు, అన్ని వర్గాల ప్రజలు కూడా దాంట్లో పెద్ద ఎత్తున పాల్గొని ఆ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాను. అలాగే జిల్లాలోని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఆ రోజు ఆ ర్యాలీలో పాల్గొని అంటే రోడ్లపైకి రావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.